ఫ్రెండ్స్,
నా పేరు రేణుక, నా ఛానల్ పేరు చింత Renuka Chintala.
Renuka Chintala. ఈరోజు వీడియోలో అయితే టూ థౌజండ్ నోట్స్ గురించి చెప్పబోతున్నాం.
విధుల
వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకుని చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న bell icon tick చేయండి.
పక్కన ఉన్న bell icon click చేస్తే మా వీడియోలు మీకు ఎమ్మటే వస్తాయి.
రేపు
మీరు లైక్ చేయడం వల్ల మాకు సపోర్టింగ్గా ఉంటుంది, షేర్ చేయడం వల్ల చాలా మందికి వీడియో ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాము.
ఉంటుంది
వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
చేయకుండా ఉండండి.
ఇదైతే ఆఫీస్ ఫ్రెండ్స్. బయట అయితే మేము వీడియో తీసాం, లోపలైతే మొబైల్ స్విచ్ ఆఫ్ చేసుకోమన్నారు, అందుకే వీడియో తీయలేదు ఫ్రెండ్స్.
దాచిపెట్టకుండా టూ థౌజండ్ నోట్ ఉంచుకున్నాము.
లేకుంటే గుర్తుగా ఉంచుకున్నారా? ఇప్పుడు ఆ టూ థౌజండ్ నోట్సే మిమ్మల్ని మార్చేస్తుంది జీవితాన్ని. మీ డబ్బులు మీ దగ్గరికి వస్తాయి. అది ఎలాగో చూద్దాం. మర్చిపోయారా? లేకుంటే ఆ రెండు వేల నోట్లు గుర్తుగా ఉంటాయి అనుకుంటున్నారా?
దా
ఇప్పుడు ఆ పైసలు మీకు ఖచ్చితంగా తిరిగి వస్తాయి. ఎలాగంటే రెండు వేల ఇరవై రెండులో మోదీ సెప్టెంబర్ వరకే ఈ టూ థౌజండ్ నోట్స్ని చెల్లించుకోవచ్చు అని చెప్పారు. కానీ ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా చెల్లించుకోవచ్చు. ఎలాగో ఈ వీడియోలో చూడండి. ఎలాగంటే మీ టూ థౌజండ్ నోట్స్ని ఎన్ని ఉన్నాయో ముందుగా తెలుసుకోండి. ఎన్ని లోట్స్ ఉంటే అన్ని లోట్స్ కౌంట్ చేసుకోండి. కౌంట్ చేసుకొని మీ దగ్గరలో ఉన్న ఆర్బీఐ ఆఫీస్కి వెళ్ళండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, అది ఎక్కడైనా ఉంటుంది. ఇండియా మొత్తంలో అన్ని చోట్ల ఎక్కడో అక్కడ ఉంటుంది. మీరు అది ఎక్కడుందో తెలుసుకుంటే మీ నోట్లు ఖచ్చితంగా చేంజ్ చేసుకోవచ్చు.
ఒకటి ఉంటుంది
వాటి కోసం డాక్యుమెంట్స్ కోసం ఆధార్ కార్డ్, మీ పాన్ కార్డ్, మీ బ్యాంక్ అకౌంట్, లేకు ఇంకా ఒక పెన్ని. మీకు చదువు వచ్చే మీరైనా వెళ్ళొచ్చు, మీకు రాకపోతే మీ పిల్లల్ని మీ ఫ్రెండ్స్ని తీసుకువెళ్ళొచ్చు.
తీసుకొని
పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి, సింపుల్ ప్రాసెసే. మీరు ముందుగా ఆర్బీఐ ఆఫీస్కి వెళ్ళి అక్కడ టూ థౌజండ్ బ్యాండ్ అయిన టూ థౌజండ్ నోట్స్ కోసం వచ్చామని చెప్పండి. చెప్తే వాళ్ళు మిమ్మల్ని చెక్ చేసి లోపలికి పంపిస్తారు.
లోపల
డాక్యుమెంట్స్ ఏమంటారా? Aadhaar, PAN card and bank bank book, bank account, ఈ మూడు పట్టుకొని వెళ్తే వాళ్ళు బ్యా టూ థౌజండ్ నోట్స్ కోసం చేంజ్ చేసుకోవడం కోసం వచ్చామని చెప్పండి. చెప్తే మీకు ఒక ఫామ్ ఇస్తారు. అందులో పెద్దగా ఏం రాసేది ఉండదు. మీ పేరు, మీ bank number, PAN card number, Aadhaar number, phone number, అలాగే టూ థౌజండ్ నోట్స్ ఎన్ని ఉన్నాయో రాయాలి.
two two టూ థౌజండ్ నోట్లు ఎన్ని ఉన్నాయో అవన్నీ
మీ బ్యాంక్ బుక్లోనే if IFC code అని ఉంటుంది. అది ఎక్కడ అది ఉన్నది చూసి రాయండి. బ్రాంచ్లో ఏ ఊర్లో ఉందో కూడా రాయాలి. అలాగే మీ ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి ఉంటే ఈమెయిల్ ఐడి రాయొచ్చు, రాయకపోవచ్చు. అవన్నీ చేశాక కింద సిగ్నేచర్ వస్తుంది. సిగ్నేచర్ చేసి టూ థౌజండ్ నోట్స్కి ఎక్కడ ఉందో వాళ్ళని అడిగితే కౌంటర్ నెంబర్ చెప్తారు. మీరు అక్కడికి వెళ్ళి ఆ పేపర్ని అలాగే జిరాక్స్ని తీసుకెళ్ళి ఇస్తే మీరు మీకు కాయిన్స్ కావాలా లేకుంటే బ్యాంక్లోకి వెళ్ళాలా అని అడుగుతారు. కాయిన్స్ అయితే టెన్ రూపీస్ కాయిన్స్ ఇస్తారు ఫ్రెండ్స్. మీరు ఒకవేళ ఇప్పుడైతే టెన్ రూపీస్ కాయిన్స్ చెల్లుతున్నాయి కాబట్టి మీరు కావాలంటే తీసుకోవచ్చు. ఒకవేళ ప్రాబ్లం అవుతుంది అని మీకు డౌట్ వస్తే మాత్రం మీరు బ్యాంక్లో వేసుకోవచ్చు. ఆ బ్యాంక్లో వేసుకోవడానికి అయితే మీకు బ్యాంక్ బుక్ అని చెప్పాను కదా, ఆ బ్యాంక్ బుక్, ఆధార్, పాన్, అలాగే ఇప్పుడు ఫిల్ చేసిన ఫామ్ని తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తే మీ వాళ్ళ ఎవరు తీసుకుంటున్నారో వాళ్ళ పేరు అడుగుతారు. వాళ్ళ పేరు అడిగితే నేనే అని చెప్తే వాళ్ళన్నీ కొట్ అన్నీ ప్రింట్ చేసి టైప్ చేసి మీకు పక్కనే ఉన్న ఒక చిన్న రసీదు ఇస్తారు.
చిన్న రసీదు ఇస్తారు.
టూ డేస్లో మీ పని అయిపోతుంది.
అది తీసి
ఎన్ని ఎన్ని ఎంత పైసలు మీరు తీసుకోవాలనుకుంటున్నారో దాంట్లో ఉంటాయి, మీ పేరు. ఒకవేళ టూ డేస్ తర్వాత కూడా మీకు రాకపోతే అదే ఆర్బీఐ ఆఫీస్కి ఆ చి ఆ చిట్టి ఆ రసీదు పట్టుకొని వెళ్తే మీకు డైరెక్ట్గా డబ్బులు ఇస్తారు.
మళ్ళీ వెళ్ళొచ్చు.
ఇది మాత్రం నిజం ఫ్రెండ్స్. మమ్మల్ని నమ్మితే ఖచ్చితంగా మీ రెండు వేల నోట్లు ఖచ్చితంగా చెల్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక పది మందికి మీ ఫ్రెండ్స్కి చే షేర్ చేయండి. అలాగే లైక్ చేస్తే మాకు సపోర్టింగ్గా ఉంటుంది. ఇలా మరెన్నో వీడియోస్ మీకోసం తెస్తాము. ఇది మాత్రం రియల్, అస్సలు ఫ్రాంకే కాదు ఫ్రెండ్స్. మేము మార్చుకున్నాము, అలాగే మా లాంటి ఎంతోమంది బాధపడుతున్నారని మీకు కూడా చెప్తున్నాము, మీకోసం వీడియో చేస్తున్నాం.
మీకోసం వీడియో చేసాం.
మమ్మల్ని అయితే కొత్తగా చూసుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
అన్ చేసుకుని
దాని ద్వారా మాకు ఇంకెన్నో వీడియోలు చేసి మీకు చెప్పాలని అనుకుంటాము. సరేనా ఫ్రెండ్స్, బాయ్.
అట్లా.